అంగీకరించితి, దైవపుత్రుడనైతిని.
అధ్యాయం పదిహేడవ వచనంలో, and hearing by the word of God, దేవుని వాక్యం చేత మనకు విశ్వాసం కలిగింది.
పరమానందము నిజమైన శాంతియు అధిక జయము నొందితి.
పవిత్రాత్మ వాక్యం విన్నప్పుడు, చదివినప్పుడు ఆ విశ్వాసాన్ని మన జీవితంలో కలుగజేసినాడు కనుకనే ఆయన్ని విశ్వసించడం. ప్రభా నీవే మా రక్షకుడు, ఆ పాట పాడినాం కదా, నీవే మా కాపరివి, నీవే మమ్మల్ని రక్షించేవాడవు, అందుకని నీ దగ్గరికి వచ్చిన. ఆ విధంగానే నేను మారుమనసు పొందిన, అది మన అనుభవం. సో ఇప్పుడు ఆ విశ్వాసములో ముందుకు సాగిపోవాలి, విశ్వాసములో ఎదగాలి. We should grow in the grace of the Lord in faith. ఇప్పుడు ఉన్న విశ్వాసం అది చాలదు. ఒక వాక్యం ఉంది, మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయం. ఇన్ని సంవత్సరాలు గడిచినాయి, మనం విశ్వాసంలో ఎంతగా ఎదిగినాం, విశ్వాసంలో ఎంతగా ముందుకు సాగిపోయినాం అనేది మనం పరీక్షించుకోవాలా. లేకపోతే అక్కడే ఉన్నారా, ఎన్నో సంవత్సరాలు అయింది కానీ అక్కడే ఉంటే ఉపయోగం లే, ముందుకు సాగిపోవాలి. మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం, ఆఖరి వచనం. అందరం కలిసి చదువుదాం. And he is not many works for their because of their unbelief. వాళ్ళ అవిశ్వాసం ద్వారా యేసు ప్రభు ఇంకా అద్భుతాలు చేయాలనుకున్నాడు కానీ చేయలేకపోయినాడు. ఏ ఏంది కారణం ఏంటి? వారి అవిశ్వాసం. వారి అవిశ్వాసం ద్వారా ఆయన క్రియలు చేయలేకపోయినాడు. దేవుడు మన జీవితాల్లో జరిగించినవి చాలదు అంటున్నాడు. ఇంకా నేను ఏమేమో చేయాలనుకుంటున్నా కానీ మీకు ఆ విశ్వాసం లేదు. మీరు అనుకుంటారు నాకు ఎంతో పెద్ద విశ్వాసం ఉంది, నేను ఎంతో పెద్దగా you know పెద్దగా ఎదిగినాను, ఎంతో పరిచర్యలు చేసినాను, ఎంతో ఎన్నో చోట్ల సేవ చేసినాను, కానీ విశ్వాసం ఉందా? విశ్వాసం తిన్నోడు అడుక్కు తినరు. ఈ మధ్య నేను విన్నాను, ఎక్కడో మీటింగ్ జరుగుతుంటే వాళ్ళు వేరే అసెంబ్లీ నుంచి డబ్బులు అడిగినారంట. అదే అదే ఎట్లా అడుగుతావా? భక్తసింగ్ గారు అది నేర్పించాడా? అట్లా అడిగేటోడు మన సంఘం కాదు, మన సంఘానికి సంబంధించినోడు కానే కాదు. గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఎవరైతే అడుగుతాడో వాడికి ఇవ్వకూడదు మనం. ఒక ఆయన చెప్పినాడు, అయ్యా ఆయన ఫలానా ఆయన నాకు ఫోన్ చేసి అన్నాడు, మాకు మీటింగ్ జరుగుతున్నాయి, మీరు ఎంత వీలైతే అంత డబ్బు ఇవ్వండి అడిగాను అంట. అన్నాడు, బ్రదర్ నేను చెప్పినాను, అడిగేటోడికి నేను ఈయన అన్నాడు. నేను కూడా అంతే, ఢిల్లీలో కొంతమంది సేవకులు ఉత్తరాలు రాస్తుంటారు, ఏమైనా మీటింగ్లు జరుగుతున్నాయి బ్రదర్ ప్రార్థన చేయండి అని. అంటే ఏమని అర్థం? పైసా బేజో అట్లా అడుగుతారు. అడిగిన వాళ్ళకి నేను ఇవ్వలేమను, కానీ అడగని వాళ్ళకి ఇస్తా. అడగని వాళ్ళకి మా మందిరం ఎంతో డబ్బులు ఇచ్చింది. మనకు తెలుస్తుంది ఎవరు సిన్సియర్గా నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నారో వాళ్ళకి సహాయం చేయాలి మనం. అట్లా అడుగుతారా? భక్తసింగ్ అట్లా నేర్పించినాడా? భక్తసింగ్ గారి లైఫ్లో ముఖ్యమైనది ఏంటంటే ప్రేయర్ అండ్ ఫెయిత్, విశ్వాసము ప్రార్థన, విశ్వాసము ప్రార్థన. ఆ విధంగానే సంఘాలు స్థాపించబడినాయి. ఎన్ని సంఘాలండి!
ఎన్ని సంఘాలు నైన్టీన్ ఫార్టీ వన్లో July twelfth they entered into Jehovah Shammah. From then on వాళ్ళకి ఒక వాగ్దానం ఇచ్చాడు దేవుడు బ్రదర్ భక్తసింగ్ గారికి. నిర్గమకాండం ముప్పై నాలుగు పది, I will do wonders, I will done miracles. మీ మధ్య నేను ఆశ్చర్య కార్యాలు చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానంతో జెహోషామాకు పోయినారు నైన్టీన్ ఫార్టీ వన్లో జూలై ట్వెల్త్. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, ఊహ కందనివి, మనం ఊహించలేము, అంత గొప్ప కార్యాలు జరిగేది. ఎన్ని అసెంబ్లీస్ ఏర్పడినాయి, థౌజండ్స్ అండ్ థౌజండ్స్ అసెంబ్లీస్ కొన్ని ఉన్నాయి హైదరాబాద్లో. అక్కడే వాళ్ళ స్ట్రెంగ్త్ బియాండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటారు, హాల్ సరిపోదు వాళ్ళకి. ఫార్టీ ఫైవ్ చర్చి బ్రాంచెస్ ఉన్నాయంట. ఎక్కడ? హైదరాబాద్లో చుట్టుపక్కల ఫార్టీ ఫైవ్ బ్రాంచెస్ ఒక అసెంబ్లీకి. అట్లా ప్రతి అసెంబ్లీకి ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్లో. హైదరాబాద్లోనే I want to tell you more than six hundred assemblies ఉన్నాయి, full fledged assemblies. There is no city, I want to tell you, there is no city in the world where you have so many assemblies. ఈ ప్రపంచంలో ఏ పట్టణంలో కూడా అన్ని అసెంబ్లీస్ అంటే న్యూ టెస్టిమెంట్ ప్రా ప్యాటర్న్ ప్రకారం, కొత్త నిబంధన మచ్చు ప్రకారం ఉన్న అసెంబ్లీలు లేనే లేవు. ఆశీర్వదింపబడిన స్థలం. ఎందుకంటే భక్తసింగ్ గారు అక్కడ ప్రార్థన చేసినారు. విశ్వాసం, విశ్వాసంతో కాన్వకేషన్ జరిగేది. థౌజండ్స్ వచ్చేవాళ్ళు. ఎవరిని కానీ ఆయన పులిపిట్ నుంచి ఎప్పుడే కానీ డబ్బు సంగతి మాట్లాడినే మాట్లాడు, దాని విషయం వాక్యంలో కూడా చెప్పడు. అర్థమైందండి? దేవుడు సమృద్ధిగా ఇస్తాడు. ఒకసారి కాన్వకేషన్ మొదలైంది, ఏమీ లేదంట. ఒక వారం ముందర ఏమే కానీ లేదు, బియ్యం లేవు, గోధుమ పిండి లేదు, కందిపప్పు లేదు, ఏం లేదు. అప్పుడు అక్కడ ఉన్న కుకింగ్ ఇన్ఛార్జ్ వచ్చాడంట, ఎన్నపా ఒన్ని మిల్లు ఎప్పుడు పండది అని. అంటే ఏమీ లేదు, ఏమి చేస్తామని అడిగినట. అడిగితే గాడ్ will provide అన్నట. అంతే. ఆయన వాళ్ళకి, ఆయనకి ఎంతోమంది రిచ్ పీపుల్, కరోర్పతీస్ ఆయనకి ఎంతో సన్నిహితంగా ఉంటారు. కానీ వాళ్ళకు కూడా ఒక మాట కూడా చెప్పడు. ఇట్లుంది పరిస్థితి, ప్రార్థన చేయండి అని కూడా చెప్పడు. God provided wonderfully, miracles and miracles have happened. Load of lorries came, rice and wheat and sugar and dal arhar అంటే కందిపప్పు ఎన్నో వచ్చినాయి. ఆశ్చర్యపోయినారు వాళ్ళు. అర్థమైందండి? అది విశ్వాసం అంటే. బై ఫెయిత్ ఈ they cross Red Sea. అవునా? రెడ్ సీని ఎట్లా పోయినారండి? విశ్వాసం ద్వారా ఎర్ర సముద్రాన్ని దాటి వచ్చినారు. విశ్వాసం ద్వారా దావీదు గొల్యాతుని చంపినాడు. అది ఆశ్చర్యమవుతుంది. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం చదివితే ఈ దావీదు గొర్రెలు కాచుకునే కాపరి చిన్న పిల్లోడు వాడు ఎట్లా చంపినాడు? విశ్వాసం ద్వారా. యోర్దాన్ నది దాటినారు. ఎట్లా? విశ్వాసం ద్వారా. విల్డర్నెస్లో నలభై సంవత్సరాలు ఉన్నారు. నో ఎంప్లాయ్మెంట్, నో ఉద్యోగం, జాబ్లెస్ పీపుల్ ఇజ్రాయెల్. దేవుడే పోషించాడండి.
ఇది ఏది కట్టుకథ కాదు, ఇది వాస్తవం, నిజంగా జరిగినది. నలభై సంవత్సరాలు ఉద్యోగం లేదు, నో ఎంప్లాయ్మెంట్, నో జాబ్. అయినా గాడ్ హిమ్సెల్ఫ్ ఆకాశాన్ని నుంచి మన్నా కురిపించినాడు. ఏందబ్బా ఈ వెజిటేరియన్ ఫుడ్ అంటే నాన్ వెజిటేరియన్ కూడా ఇచ్చినాడు ఆయన. నలభై సంవత్సరాలు సస్టైన్ దెమ్. అంత నమ్మగలిగిన దేవుణ్ణి మనం నమ్ముకొని మనుషులపైన ఆధారపడడం ఏంటి? భక్త్ సింగ్ గారి విషయంలో ఆయన ఎన్నోసార్లు ఆయన జీవితంలో కొన్ని సంఘటనలు చెప్పినాడు. నేను చిన్నప్పటి నుంచి అయ్యి ఈ ఫ్యాన్ బంద్ చేయండి, నేనే ఎగిరిపోతానేమో, ఈ ఫ్యాన్ బంద్ చేయండి. భక్త్ సింగ్ గారు ఒకటి చెప్పినాడు ఈ విశ్వాసం ద్వారా చెప్తూ, బాంబేలో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయినారు, మీకు తెలుసు ఆ కథ. ఆ తర్వాత బాంబేలో ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, ఎక్కడ ఉండాలో తెలియదు, ఎవరు తెలియదు. ఆయన ట్యాక్స్ ఆయన ఉంటే ఆయన పంచుకుంటా స్ట్రీట్లో తిరుగుతూ ఉన్నాడు. ఒకసారి ఆయనకి ఎంతో ఆకలి అయింది. ఆకలి అయితే ఆయన ఎట్లా ప్రార్థన చేస్తాడంటే, ఒక స్నేహితుడితో మనం ఎట్లా మాట్లాడతామో అట్లా దేవునితో మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన దేవుని సన్నిధికి ఎంతో close. He became very close to the heart of God. దేవుని యొక్క హృదయానికి ఎంతో సన్నిహితుడైపోయినాడు భక్త్ సింగ్ గారు. ప్రార్థన చేసినంట, ప్రభువా నాకు ఆకలి అవుతుందయ్యా అన్నంట, ఆకలి అవుతుందయ్యా అన్నంట. అంటే భక్త్ సింగ్ గారు అన్నారంట, దేవుడు అన్నంట, ఆ రెస్టారెంట్కి పో అన్నంట. ఆ రెస్టారెంట్కి పో అంటే నా దగ్గర డబ్బులు లేవాయా అన్నా అంట. నేను చెప్తున్నాను కదా పో అన్నా అంట. డబ్బులు లేకుండా ఎవరైనా రెస్టారెంట్కి పోతారేమండి? మేము ఉస్మానియా కాలేజీ కర్నూలు చదివేటప్పుడు ఒక ఫ్రెండ్ అంటాడు, అరే ఆ రమా కేఫ్కి పోయి మసాలా దోశ తిందామని అంటాడు. అంటాను మేము నలుగురు ఉంటాం. అరే నీ దగ్గర ఎంత ఉంది, నీ దగ్గర ఎంత ఉంది అంతా చూసి డబ్బులు ఉన్నాయి కదా అప్పుడు పోదామంటాడు. డబ్బులు లేకపోతే ఆడ పోయి తింటే కాలు ఎరగదంటారు ఈగిపోతే, అది మాకు తెలుసు. అందుకని అందరి దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయని కనుక్కొని బాగా ఉన్నాయి మన దగ్గర, అప్పుడు రమాకు పోయి మంచి డబుల్ రోస్ట్ మసాలా దోశ తినేవాళ్ళం. అప్పుడు నాకు అర్థం కదా, డబుల్ రోస్ట్ అంటే కార్బన్ అయిపోద్ది, అది నల్లగా ఉంటుంది అది తినేది, అది కార్బన్ అది అసలు. మసాలా దోశ తినేవాళ్ళం. అంటే విశ్వాసం లేదు ఆయనకు, అంత విశ్వాసం ఉంది. రెస్టారెంట్కి పోయిన డబ్బులు లేవు ఆయన దగ్గర. పోయి కూర్చున్నాడు. వెయిటర్ వచ్చి మెనూ కార్డు ఇచ్చినాడు. మెనూ కార్డు ఉంటుంది కదా, ఏమేమి ఉండేది. అప్పుడు మళ్ళా మెనూ కార్డు చూసి ప్రార్థన చేసిన, ప్రభువా there is no money అని. ప్రభువా నా దగ్గర డబ్బు లేదంటే నువ్వు ఏం తినాలనో ఆర్డర్ చేయమన్నాడు దేవుడు మనసులో. అప్పుడు దాల్ రోటీ ఆర్డర్ చేశాడు, సింపుల్ ఫుడ్, రొట్టె, ఆ తర్వాత పప్పు ఆర్డర్ చేసినాడు. ఆ తర్వాత వెయిటర్ తెచ్చి రొట్టె పప్పు ఇచ్చినాడు. తినే ముందు ప్రార్థన చేసినాడు. అగైన్ ఇన్ that prayer ప్రభువా నా దగ్గర డబ్బు లేదయ్యా అన్నాడు. ఎందుకంటే తిన్న తర్వాత డబ్బులు పే చేయాలి కదా. ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నంటే తినవాయా నేను చెప్తున్నాను అన్నాడు. తినేసాడండి. మనం చేయగలం అది? అసలు పోగలం అసలు డబ్బు లేకపోతే? అది విశ్వాసం అంటే. ఆ విశ్వాసాన్ని ఆయన అవలంబించాడు కనుకనే ఇంత పని జరిగింది. కూర్చున్నాడు, తిన్నాడు. తిన్న తర్వాత బిల్లు వచ్చింది. వాడు బిల్లు ఇచ్చాడు వెయిటరు. బిల్లు తీసుకొని మళ్ళా ప్రార్థన, ప్రభువా నా దగ్గర డబ్బు లేదాయా అన్నాడు. అంటే నువ్వు ఆ కౌంటర్ దగ్గర పో అన్నాడు.
కౌంటర్ దగ్గరికి ఎట్టపోయేది, డబ్బులు లేవు ఈయన దగ్గర. కానీ లోబడినాడు. మాటకి అంత నమ్మకం అన్నమాట, సంపూర్ణమైన విశ్వాసం అంటే అది. ఆయన పైన ఆధారపడి ఆ బిల్లు తీసుకొని ఆ కౌంటర్ దగ్గరికి పోయినాడు. కౌంటర్ దగ్గర దగ్గరికి పోయినాడో లేదో అప్పుడే ఒక బ్రదర్ వచ్చాడు హోటల్లోకి వచ్చి, బ్రదర్ భక్త్ సింగ్ నేనుంటే నువ్వెట్లా పే చేస్తావా అని బిల్లు తీసుకొని ఆయన పే చేశాడు. అర్థమవుతుందా? ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఎపిసోడ్లో ఆయన చెప్పింది, ఎప్పుడైతే బ్రదర్కి భక్త్ సింగ్ గారికి ఆకలి అయిందో అప్పటి నుంచే ఆ మనిషి ఇక్కడికి రావాల్సింది కదా, ఆయన మూమెంట్స్ అంతా దేవుడు కంట్రోల్ చేశాడు. అర్థమైందా? ఎక్కడెక్కడ పోతాడు, ఏ టైంకి పోతాడు, అక్కడ కరెక్ట్గా ఈయన రెస్టారెంట్కి పోయేటప్పటికి ఆయన అక్కడ సాక్షాత్కరించినాడు. ఇది ఎట్లా జరిగిందండి? విశ్వాసం ద్వారా జరిగింది. మీరు విశ్వసించండి, దేవుడు గొప్ప కార్యాలు జరుగుతాడు. I'm a great example for you. నేను కూడా నా నా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ is విశ్వాసం. My forte is faith. I believed him to such an extent where there is nothing, I still believed, because God has given us promises. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక ముక్క చదువుతాను. ఐదవ వచనం రెండవ భాగం. ఫార్ he has said, అది ఆయనే చెప్పిన కదా, I will never leave you nor forsake you. తెలుగులో ఏముంది? ఆయనే చెప్పిన కదా, నేను నిన్ను విడువను ఎడబాయను. అది చాలదా మనకు? దేవుడే చెప్పినాడు. ఎవరంటే ఆ దేవుడు? అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఆయనే, ఆయన ఆయన చెప్పినాడని లేదు, ఆయనే. దానికి అర్థం చేసుకోవాలి మనం. ఆయనే చెప్పినాడు అంటే creator of the whole universe, సర్వ సృష్టించని సృష్టిని సృష్టించిన వాడు దేవుడే చెప్పినాడు, I will never leave you nor forsake.